శివునికి ఇష్టమైన రాశులు ఇవి. వీరిని శనిదేవుడు తాకలేడు. జ్యోతిషశాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రాశి జాతకుల కోరికలు శివుని తలచుకోగానే నెరవేరుతాయని నమ్ముతారు. సమస్త జగత్తును పరిపాలించి రక్షించే దేవుడు శివుడు. స్త్రీ పురుషులు సమానమని చూపించడానికి శివుడు తన శరీరంలో సగభాగాన్ని తన భార్య పార్వతీదేవికి ఇచ్చాడు. జ్యోతిషశాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ రాశి జాతకుల కోరికలు శివుని తలచుకోగానే నెరవేరుతాయని నమ్ముతారు. ఇది ఏ రాశిలో ఉందో ఇక్కడ చూద్దాం. 1. మేషరాశి. కష్టానికి ప్రతీకగా నిలిచే రాశులలో మీరు ఒకరు. కుజుడు పాలించే మేష రాశి జాతకులు ఎల్లప్పుడూ శ్రమకు ప్రాముఖ్యత ఇస్తారు. లోకాన్ని శాసించే శివుడికి ఇష్టమైన రాశులలో మీరు ఒకరు. 2. వృశ్చికం. ఈ రాశిని కుజుడు పరిపాలిస్తాడు. సహజంగానే మీకు చాలా తెలివితేటలు ఉంటాయి. ఎందుకంటే మీకు ఎల్లప్పుడూ శివుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మీరు పనిచేసే ప్రదేశంలో చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. 3. మకరం. శని మహాశివభక్తుడు. అందుకే శని గ్రహానికి ఈశ్వరుడు అనే బిరుదు ఉంది. అలాంటి శివ భక్తుడైన శని ఈ రాశిని ఏలుతున్నాడు. 4. కుంభరాశి. శని పాలిత రాశులలో మీరు ఒకరు. శివుడు శని శిష్యుడి పాలకుడు. గొప్ప భక్తుడైన శని భగవానునికి శివునిపై ఉన్న భక్తి కారణంగా ఈశ్వరుడు అనే బిరుదు పొందాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.